మిత్రులందరికీ నమస్కారం. Ntr bharosa pension పథకంలో భాగంగా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి దివ్యాంగులలో ఇక్కడ టెంపరవరీ సర్టిఫికేట్ కలిగినటువంటి వారు మా పెన్షన్లు రద్దవుతాయేమో, వచ్చే నెల సెప్టెంబర్లో మా పెన్షన్లు ఇవ్వరేమో అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి ప్రభుత్వము ఒక శుభవార్తను అందించడం అనేది జరిగింది. నిన్న సాయంత్రము గ్రామీణాభివృద్ధి మరియు రూరల్ డెవలప్మెంట్ సంక్షేమ శాఖలో పనిచేసేటువంటి సెర్ప్ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ఏ విధమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు అంటే, ఇక్కడ సదరం రీఅసెస్మెంట్లో భాగంగా 40% పైబడి టెంపరరీ సర్టిఫికేట్ కలిగిన వారందరికీ కూడా పెన్షన్లను యథావిధిగా కొనసాగిస్తూ ప్రతి నెల పెన్షన్లను ఇవ్వాలి అని చెప్పేసి ఆ ఆదేశాలలో పేర్కొనడం అనేది జరిగింది. అంటే ఇక్కడ టెంపరరీ సర్టిఫికేట్ కలిగిన వారందరికీ కూడా పెన్షన్లు రద్దు చేయడం అనేది జరగదు. యథావిధిగా ప్రతి నెల వారికి పెన్షన్లను అందజేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ టెంపరరీ సర్టిఫికేట్ కలిగిన వాళ్ళు ఎవరు ఉంటారు, వారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, టెంపరరీ సర్టిఫికేట్ ఎవరికి కలిగి ఉంటుందంటే ప్రమాదవశాత్తు వైకల్యం కలిగినటువంటి వారికి, అంటే యాక్సిడెంట్లో వైకల్యం కలిగినటువంటి వారికి, మరియు ఇక్కడ వివిధ జబ్బుల బారిన పడి వైకల్యం బారిన పడ్డటువంటి వారికి, మరియు 18 సంవత్సరాల లోపు మెంటల్ ఇల్లీనెస్ వారికి ఈ టెంపరరీ సర్టిఫికేట్లను ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ ప్రమాదం జరిగినప్పుడు, వైకల్యం ఏర్పడినప్పుడు, వాళ్ళు సదరం అసెస్మెంట్కు హాజరైనప్పుడు వారి వైకల్యము ఇక్కడ భవిష్యత్తులో తగ్గుతుందేమో అని భావించి ఇక్కడ సంబంధిత డాక్టర్లు టెంపరరీ సర్టిఫికేట్ను ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఆ తర్వాత వివిధ జబ్బుల బారిన పడి, అంటే ఇక్కడ పెరాలసిస్ కానివ్వండి, ఇతర జబ్బుల బారిన పడి వైకల్యం ఏర్పడ్డటువంటి వారికి ఈ జబ్బులు ఫ్యూచర్లో భవిష్యత్తులో తగ్గుతాయేమో అని భావించి వారికి కూడా ఈ సదరం టెంపరరీ సర్టిఫికేట్ను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత 18 సంవత్సరాల లోపు మెంటల్ ఇల్లీనెస్ పిల్లలకు పర్మనెంట్ సదరం సర్టిఫికేట్ ఇవ్వడం అనేది జరగదు. ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ 2016లో పేర్కొన్నది ఏంటి అంటే, 18 సంవత్సరాల లోపు ఇక్కడ ఇల్లీనెస్ బారిన పడ్డటువంటి బాలలు ఎవరైతే ఉంటారో వారు ఫ్యూచర్లో వాళ్ళు రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వారికి టెంపరరీ సర్టిఫికేట్ ఇవ్వాలి అని చెప్పేసి ఆ యాక్ట్లో పేర్కొనడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మెంటల్ ఇల్లీనెస్ వైకల్యం కలిగినటువంటి 18 సంవత్సరాల లోపు వారికి టెంపరరీ సర్టిఫికేట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ప్రమాద బారిన పడ్డవారికి, వ్యాధుల బారిన పడ్డవారికి, ఇక్కడ మెంటల్ ఇల్లీనెస్ బారిన పడ్డవారికి టెంపరరీ సర్టిఫికేట్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ టెంపరరీ సర్టిఫికేట్ అనేది మీకు ఒక సంవత్సరం వ్యాలిడిటీతో ఇవ్వచ్చు, 2 సంవత్సరాల వ్యాలిడిటీతో ఇవ్వచ్చు, 3 సంవత్సరాల వ్యాలిడిటీతో ఇవ్వచ్చు, లేదా 4-5 సంవత్సరాల వ్యాలిడిటీతో కూడా ఇవ్వవచ్చు. ఫైనల్గా 5 సంవత్సరాల వ్యాలిడిటీతోటి ఈ టెంపరరీ సర్టిఫికేట్లను ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. మీ వ్యాలిడిటీ ఎప్పటి వరకు ఉందో, మీ సర్టిఫికేట్ ఎప్పటి వరకు ఎక్స్పైర్డ్ అవుతుందో అప్పటి వరకు కూడా మీ పెన్షన్లను యథావిధిగా మీకు అందించడం అనేది జరుగుతుంది. అయితే మాకు పెన్షన్లు వస్తున్నాయి కదా అని చెప్పేసి మీరు నిర్లిప్తంగా ఉండటానికి వీల్లేదు. మీ సర్టిఫికేట్ ఎంతకాలము టెంపరవరీగా ఉంది, ఎంతకాలం వ్యాలిడిటీతోని ఉంది అనేది మీరు అప్రమత్తంగా ఉండాలి. మీరు ఒక సంవత్సరం వ్యాలిడిటీ కలిగిన టెంపరవరీ సర్టిఫికేట్ కలిగినటువంటి వారైతే మీ యొక్క వ్యాలిడిటీ ఒక 10 రోజుల్లో ముగుస్తుందనగా మీరు సదరంకు సంబంధించినటువంటి స్లాట్ బుక్ చేసుకొని సదరం ఉంటే, ఒకవేళ సదరం రద్దయి ఇక్కడ యూడిఐడి కార్డును ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంప్లిమెంటేషన్ చేసినట్లయితే ఇక్కడ యూడిఐడి రిజిస్ట్రేషన్లో మీరు రెన్యువల్ ఆప్షన్లోకి వెళ్ళి మీ యొక్క సర్టిఫికేట్ను రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా టెంపరరీ సర్టిఫికేట్ కలిగినటువంటి వాళ్ళు ఒక సంవత్సరం నుంచి 5 సంవత్సరాల వరకు వ్యాలిడిటీ కలిగినటువంటి వాళ్ళు తమ వ్యాలిడిటీ ముగుస్తుందనగా ఇక్కడ సదరం ఉంటే మాత్రం సదరం స్లాట్ బుక్ చేసుకోవాలి. లేనట్లయితే యూడిఐడి కార్డు యొక్క రెన్యువల్లోకి వెళ్ళి రెన్యువల్ను చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు యూడిఐడి కార్డు రెన్యువల్ చేసుకున్న, సదరం స్లాట్ బుక్ చేసుకున్నా కానీ మళ్ళీ మీకు సదరం యొక్క అసెస్మెంట్ జరపడం అనేది జరుగుతుంది. మళ్ళీ మిమ్మలను పరీక్షించడం అనేది జరుగుతుంది. ఈ పరీక్షించే సందర్భంలో మీ యొక్క వైకల్యము తగ్గిందా లేదా పెరిగిందా, లేకపోతే యథావిధిగా ఉందా, లేకపోతే పూర్తి స్థాయిలో తగ్గిందా అని డాక్టర్లు అంచనా వేయడం అనేది జరుగుతుంది. మీ యొక్క వైకల్యం తగ్గినట్లయితే మీ యొక్క పర్సంటేజీలో తేడాలు రావడం అనేది జరుగుతుంది. అంటే మీకు ప్రస్తుతం టెంపరరీ సర్టిఫికేట్ 60% ఉందనుకోండి, ఆ వైకల్యం కొద్దిగా తగ్గినట్టయితే మీ యొక్క పర్సంటేజీ 55% కానీ, 50% కానీ, 45% కానీ తగ్గించి మరికొంతకాలానికి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఇప్పటికంటే మీ యొక్క వైకల్యం పెరిగిందనుకోండి, మీకు 60% వైకల్యం ఫస్ట్ టైంలో టెంపరరీ సర్టిఫికేట్లో ఉన్నట్టయితే ఆ వైకల్యం పెరిగినట్లయితే 60%కి పైగా 70% కానీ, 75% కానీ, 80% కానీ మీకు వైకల్య శాతాన్ని పెంచి ఇవ్వడం అనేది జరుగుతుంది. లేదా గతంలో మాదిరిగానే మీ వైకల్యం యథావిధిగా ఉంది, ఎలాంటి తగ్గుదల లేదు, పెరుగుదల లేదు అని అనుకున్నట్లయితే గతంలో టెంపరవరీ సర్టిఫికేట్లో ఎంత పర్సెంటేజీ ఉందో అదే పర్సెంటేజీని మీకు మెన్షన్ చేస్తూ సదరం సర్టిఫికేట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒకవేళ పూర్తి స్థాయిలో మీకు నయమైనట్లయితే, మీ వైకల్యము లేకుండా మీరు నార్మల్గా తయారైనట్లయితే అప్పుడు మీ యొక్క సర్టిఫికేట్ను రద్దు చేయడం అనేది జరుగుతుంది, లేదా ఇనెలిజిబుల్ పర్సెంటేజ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు 60% టెంపరరీ సర్టిఫికేట్ మొదటగా ఇచ్చారు. ఇప్పుడు పూర్తి స్థాయిలో తగ్గినప్పుడు 40%కి తక్కువగా పర్సెంటేజీ వచ్చినట్లయితే మీరు ఇనెలిజిబుల్ అవుతారు. 39% పర్సెంటేజ్ మీకు వచ్చినా కానీ మీ యొక్క పెన్షన్ను రద్దు చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీ వైకల్యం రద్దయింది అని డాక్టర్లు భావించినప్పుడు మీ యొక్క సర్టిఫికేట్ ఇన్ఎలిజిబుల్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. దాన్ని బట్టి మీ పెన్షన్ను రద్దు కావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఈ మూడు కేటగిరీల వారికి ఈ వ్యాలిడిటీ ముగిసే సమయంలో మళ్ళీ సదరం రీఅసెస్మెంట్ జరిపి వారి యొక్క వైకల్యాన్ని నిర్ధారణ చేసి గవర్నమెంట్కు ఫార్వర్డ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మళ్ళీ మీకు మరికొంతకాలం టెంపరరీ సర్టిఫికేట్ వచ్చినా కానీ, ఆ టెంపరరీ సర్టిఫికేట్ పర్మనెంట్గా మారినా కానీ మీ పెన్షన్ అనేది యథావిధిగా కొనసాగుతుంది. అదే సందర్భంలో మీ వైకల్యం తగ్గినా పూర్తిగా మీరు కోలుకున్నారని భావించినా కానీ మీ సర్టిఫికేట్ రద్దు చేసినట్లయితే మీ పెన్షన్ను తొలగించడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విషయాలన్నీ కూడా మీరు మనసులో పెట్టుకొని మీరు మీ సదరం సర్టిఫికేట్ ఎప్పుడైతే వ్యాలిడిటీ తీరిపోతుందో అప్పుడు మళ్ళీ మీరు సదరంకు కానివ్వండి, యూడిఐడి కార్డు కానివ్వండి అప్లై చేసుకొని మీ యొక్క సర్టిఫికేట్ను రెన్యువల్ చేసుకోవాలి. ఆ విధంగా రెన్యువల్ చేసుకున్నట్టయితేనే మీ పెన్షన్ అనేది యథావిధిగా కొనసాగడం అనేది జరుగుతుంది. లేదా ఈ రెన్యువల్ డేట్ను మర్చిపోయి మీరు రెన్యువల్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్రభుత్వం వాళ్ళు మీరు రెన్యువల్ చేసుకోలేదు కాబట్టి మీ పెన్షన్ను నిలుపుదల చేస్తారు, రద్దు చేయరు కానీ నిలుపుదల చేస్తారు. అప్పుడు మీరు వెళ్ళి మా పెన్షన్ ఎందుకు నిలుపుదల చేశారు అని అడిగినట్లయితే మీ యొక్క సర్టిఫికేట్ వ్యాలిడిటీ తీరిపోయింది, మీరు రీఅసెస్మెంట్కు వెళ్ళలేదు కాబట్టి మీ పెన్షన్ను నిలుపుదల చేశారు. మీరు మరొకసారి సదరం రీఅసెస్మెంట్కు వెళ్ళి మీ సర్టిఫికేట్ మీ యొక్క వైకల్యాన్ని నిర్ధారణ చేసుకున్నట్టయితే మీకు వచ్చే సర్టిఫికేట్ను బట్టి ఈ పెన్షన్ను తిరిగి పునరుద్ధరించడం జరుగుతుంది లేదా రద్దు చేయడం జరుగుతుంది అని ఉన్నతాధికారులు తెలియజేస్తారు. అంత దూరం వెళ్ళకముందే మీరు మీ యొక్క సర్టిఫికేట్ వ్యాలిడిటీ ఎప్పుడు తీరిపోతుందో అప్పుడు దాన్ని గుర్తుపెట్టుకొని మీరు సదరం యొక్క వ్యాలిడిటీ తీరిపోయే టైంలో మీరు దాన్ని రెన్యువల్ చేసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకానికి సంబంధించే కాకుండా ఇతర వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ, సంక్షేమ పథకాలకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ న్యూస్ గవర్నమెంట్ నుంచి వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఆ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.